మిత్రులకి నమస్కారం. నేను మీ విపిఆర్. జై హింద్ మిత్రులారా. ఒక పల్లెలో అందరూ గాఢ నిద్రలో ఉన్నటువంటి సమయంలో వీధిలోంచి దొంగ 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 దొంగలు వచ్చారని చెప్పేసి అరుపులు వినబడడంతో ఇండ్లలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కత్తులు కర్రలు తీసుకొని వీధుల్లోకి రావడం జరిగింది. అక్కడికి వచ్చేసరికి దుర్గయ్య అనే యువకుడు ఉన్నాడు. వాళ్ళ అందరు కలిసి దొంగలు ఎక్కడా అని చెప్పేసి అడగడంతో దుర్గయ్య ఆ వైపునున్న మర్రి చెట్టు వైపు చూపించడం జరిగింది. అందరు కూడా ఆ మర్రి చెట్టు వద్దకు వెళ్ళి చూడగానే అక్కడ దొంగలు ఎవరు కనిపించరు. వెన్నెల వెలుగులో వాళ్ళు పైకి చూడగానే పైన చిరుతపులి కనిపిస్తుంది. చూడగానే ఇది ఈ మధ్య మన పొలం నుంచి ఇంటికి వస్తున్నటువంటి ఇద్దరు రైతులను గాయపరిచినటువంటి పులే, దీన్ని ఎలాగైనా చంపాలి అని చెప్పేసి అందులో నుంచి గుంపులో నుంచి ఒకరు మాటలు వినిపించడం జరిగింది. సరే దీన్ని చంపేద్దామని చెప్పేసి అనడంతోటి రాళ్లతోటి దాన్ని పైకి విసిరేయడంతో అది కింద దుంకింది. దాంతో నలుగురు కలిసి దాన్ని కర్రలతో కత్తులతో చంపేయడం జరిగింది. తీరా దుర్గయ్య దగ్గరకు వచ్చి, ఏరా చిరుతపులి వస్తే దొంగలు దొంగలు అని చెప్పేసి అరిచావు ఎందుకురా అని చెప్పేసి వాళ్ళు అన్నారు. అప్పుడు దుర్గయ్య ఒక నవ్వు నవ్వి, నేను చిరుతపులి వచ్చింది అని అంటే మీరు ఇంట్లో నుంచి వచ్చేవాళ్ళ, ఇంకాస్త డోర్ పెట్టుకొని గట్టిగా డోర్ పెట్టుకొని ఇంట్లోనే ఉండేవాళ్ళు. అదే దొంగలు వచ్చారనడంతో కత్తులు కర్రలు తీసుకొని ఇంట్లో నుంచి బయటికి రావడం జరిగింది. అందుకోసమనే దొంగలు దొంగలు అన్నాను అని చెప్పేసి అన్నాను అని చెప్పేసి చెప్తాడు. దీంతో అతని యొక్క సమయస్ఫూర్తి మెచ్చుకున్నటువంటి గ్రామస్తులు దుర్గయ్యను అభినందించారు.